Hi my dear competitive aspirants, welcome to Jaidev Polity Academy. ఈరోజు మనము భారత రాజ్యాంగము చారిత్రక నేపథ్యం అనేటువంటి టాపిక్ డిస్కస్ చేసుకుందాం. ఒక దేశం యొక్క పరిపాలన రాజ్యాంగం ఆధారంగా పరిపాలించబడుతుందని మనందరికీ తెలుసు. అసలు రాజ్యాంగం అంటే ఏమిటి? దేన్ని మనం రాజ్యాంగం అంటాం? ఒక దేశం యొక్క స్వభావము, ప్రభుత్వ రూపము, పౌరుల యొక్క హక్కులు, విధుల గురించి తెలియజేసే నియమ నిబంధనలతో కూడినటువంటి ప్రాథమిక చట్టాన్నే రాజ్యాంగం అంటాం. సింపుల్గా చెప్పాలంటే ఒక దేశం యొక్క అత్యున్నతమైనటువంటి చట్టాన్ని రాజ్యాంగం అంటాం. ఒక దేశం యొక్క ప్రాథమిక చట్టాన్ని రాజ్యాంగం అంటాం. The basic law with a set of rules of the country which shows the nature of the country, form of the government, rights and the responsibilities of the citizens is called as a constitution. ఒక దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి చట్టాన్ని మనము రాజ్యాంగం అని చెప్పుకుంటాం. ఆ రాజ్యాంగం ఆధారంగానే మనకి ప్రభుత్వాలు పరిపాలన చేస్తాయి. అది ప్రజాస్వామ్యయుతమైన లేదా సామ్యవాదమైన ఇంకొకటైనా ఒక దేశానికి ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి ఈ చట్టం ఆధారంగానే పరిపాలించబడుతున్నాయి. ప్రజాస్వామ్యంలో మనకి పరోక్ష ప్రజాస్వామ్యం అవ్వచ్చు లేదా ప్రత్యక్ష ప్రజాస్వామ్యం అవ్వచ్చు. దాంట్లో మనకి పరోక్ష ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి మన దేశంలో కలిగినటువంటి పార్లమెంటరీయుత ప్రభుత్వం కలిగి ఉండొచ్చు లేదా అధ్యక్ష తరహా ప్రభుత్వాన్ని కలిగి ఉండొచ్చు. ఎలాంటి ప్రజాస్వామ్యమైనా కూడా మనకి రాజ్యాంగం ఆధారంగానే పరిపాలించబడుతుంది. సో మన దేశానికి కూడా ఒక రాజ్యాంగం ఉన్నది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత రాజ్యాంగం అమల్లోకి రావడం జరిగింది. సో రాజ్యాంగం ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి విధానము ఏ విధంగా మన దేశానికి రాజ్యాంగం వచ్చింది, రాజ్యాంగ రచనకు సంబంధించినటువంటి విషయాలు డిస్కస్ చేసే ముందు రాజ్యాంగ చారిత్రక నేపథ్యం చూద్దాం. అసలు ఎందుకు రాజ్యాంగం భారతదేశానికి అవసరమయ్యింది, సో భారత రాజ్యాంగ చారిత్రక నేపథ్యం ఏంటి అనేటువంటి టాపిక్ని ఈరోజు మనము చూద్దాం. సో మొదటగా మనకి పదహారు వందల సంవత్సరంలో British Britishers East India Company ద్వారా భారతదేశంలోకి రావడం జరిగింది. పదహారు వందల సంవత్సరంలో బ్రిటిష్ రాణి ఎలిజబెత్ వన్ మనకి ఈస్ట్ ఇండియా కంపెనీకి వ్యాపార గుత్తాధిపత్యాన్ని, భారతదేశంలో వ్యాపార గుత్తాధిపత్యాన్ని ఇవ్వడం జరిగింది. పదహారు వందల ఎనిమిదిలో ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో వ్యాపారాన్ని ప్రారంభించింది. సో మొదట్లో వ్యాపారానికే పరిమితమైనటువంటి ఈస్ట్ ఇండియా కంపెనీ పదిహేడు వందల అరవై ఐదో సంవత్సరంలో మనకి బెంగాల్, ఒరిస్సా, బీహార్ ప్రాంతాలలో మనకి దివానీ హక్కులు పొందడం జరిగింది. So seventeen sixty five దివానీ హక్కులు పొందడం జరిగింది. సో దివానీ హక్కులు అంటే ఏంటి? ఒక ప్రాంతం పైన ఆర్థికపరమైన న్యాయపరమైనటువంటి హక్కులు పొందడాన్ని మనము దివానీ హక్కులు అంటాం. ఎందుకు పదిహేడు వందల అరవై ఐదులో బ్రిటిషర్స్ ఈస్ట్ ఇండియా కంపెనీ మనకి ఈ యొక్క దివానీ హక్కులు పొందింది అంటే పదిహేడు వందల అరవై నాలుగులో పదిహేడు వందల అరవై నాలుగులో బక్సర్ యుద్ధం జరిగింది. బక్సర్ యుద్ధంలో ఈస్ట్ ఇండియా కంపెనీ గెలుపొందడం వల్ల ఆనాటి మొఘల్ చక్రవర్తి షా ఆలం బెంగాల్, ఒరిస్సా, బీహార్ ప్రాంతాలలో బ్రిటిషర్స్కి ఈస్ట్ ఇండియా కంపెనీకి దివానీ హక్కులు ఇవ్వడం జరిగింది. తర్వాత మూడు మద్రాస్, బొంబాయి, బెంగాల్ ప్రావిన్సులు ఏర్పడడం జరిగింది. ఈ ప్రావిన్సుల్లో స్వతంత్రంగా పరిపాలన సాగుతూ ఉన్నది. సో దీనికి సంబంధించి పదిహేడు వందల డెబ్బై మూడో సంవత్సరంలో ఈస్ట్ ఇండియా కంపెనీకి సంబంధించి బ్రిటిష్ ప్రభుత్వం ఒక చట్టాన్ని చేసింది. పదిహేడు డెబ్బై మూడు రెగ్యులేటింగ్ చట్టం అంటాం. పదిహేడు డెబ్బై మూడు రెగ్యులేటింగ్ చట్టము భారతదేశంలో బ్రిటిష్ ప్రభుత్వం చేసినటువంటి ఒక లిఖితపూర్వకమైన చట్టం ఏంటంటే మనకి పదిహేడు డెబ్బై మూడు రెగ్యులేటింగ్ చట్టం. ఎందుకు ఈస్ట్ ఇండియా కంపెనీకి సంబంధించి బ్రిటిష్ ప్రభుత్వం ఈ చట్టాన్ని చేసింది? To regulate the East India Company. So East India కంపెనీని రెగ్యులేట్ చేయడం కోసం, రెగ్యులేట్ అంటే నియంత్రించడం కోసం, ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క వ్యవహారాలను నియంత్రించడం కోసము తొలిసారిగా పదిహేడు వందల డెబ్బై మూడులో భారతదేశంలో ఒక చట్టాన్ని చేశారు. దాన్ని రెగ్యులేటింగ్ చట్టం అంటాము. భారతదేశంలో మొదటి లిఖితపూర్వక చట్టం ఏంటంటే మనకి రెగ్యులేటింగ్ చట్టం పదిహేడు డెబ్బై మూడు. మరి ఈ చట్టం ద్వారా ఎలాంటి మార్పులు తీసుకొచ్చారు? ఈ చట్టము భారతదేశంలో అధికార కేంద్రీకృతకు నాంది పలికింది. ఈ చట్టం ద్వారా బెంగాల్ గవర్నర్ యొక్క పదవిని గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా మార్చడం జరిగింది. The first point, Bengal governor governor general of బెంగాల్గా మార్చడం జరిగింది. It designates the seventeen seventy Regulating Act designated Governor of Bengal as a Governor General of Bengal. So ఈ విధంగా మార్చబడినటువంటి మొట్టమొదటి గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ ఎవరంటే వారన్ హేస్టింగ్స్. ఎవరండి? Warren Hastings.
Warren Hastings మొట్టమొదటి గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్. ఈ వారెన్ హేస్టింగ్స్ అంటే గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్కి సహాయ సహకారాలు అందించడానికి నలుగురు సభ్యులతో కూడినటువంటి ఒక కౌన్సిల్ని ఏర్పాటు చేయడం జరిగింది. Four member council. So Bengal governor యొక్క పదవిని గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా మార్చడం జరిగింది. అలా వచ్చినటువంటి మొదటి వ్యక్తి వారెన్ హేస్టింగ్స్. సో అదేవిధంగా ఇతనికి సహాయ సహకారాలు అందించడానికి ఒక నలుగురు సభ్యులతో కూడినటువంటి కౌన్సిల్ని ఏర్పాటు చేయడం జరిగింది. సెకండ్, అంతవరకు సెపరేట్గా ఉన్నటువంటి మద్రాస్, బొంబాయి గవర్నర్లను గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ అధీనంలోకి తీసుకురావడం జరిగింది. Made governors of, so seventeen seventy three Regulating Act made governors of Madras and Bombay presidencies to subordinate the Governor General of Bengal. Governor General of Bengal అధీనంలోనికి మద్రాస్ మరియు బొంబాయి గవర్నర్లను తీసుకురావడం జరిగింది. సో వీళ్ళను ఎవరికి సబార్డినేట్ చేశాం? వారన్ హేస్టింగ్స్కి సబార్డినేట్గా ఏర్పాటు చేయడం జరిగింది. So Governor General of Bengal అధీనంలోనికి మద్రాస్, బొంబాయి ప్రెసిడెన్సీలు తీసుకురావడం జరిగింది. అంటే అధికారాన్ని కేంద్రీకృతము చేయడం జరిగింది. అందుకే కేంద్రీకృతానికి నాంది ఏ చట్టం అంటే పదిహేడు డెబ్బై మూడు రెగ్యులేటింగ్ చట్టం అని చెప్పుకుంటాం. థర్డ్ పాయింట్, కలకత్తాలో మనకి సెవెంటీన్ సెవెంటీ ఫోర్ ఒక సుప్రీంకోర్టుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సుప్రీంకోర్టు యొక్క strength one plus three, that means one supreme court యొక్క ప్రధాన న్యాయమూర్తి, ముగ్గురు సాధారణ న్యాయమూర్తులు. ఈ యొక్క ప్రధాన న్యాయమూర్తి పేరు ఎలిజా ఇంపే. ఈ ప్రధాన న్యాయమూర్తి పేరు Elijah Impey. And fourth point, ఈ యొక్క కంపెనీని, ఈస్ట్ ఇండియా కంపెనీని రెగ్యులేట్ చేయడం కోసము, వీళ్ళ యొక్క వ్యవహారాలన్నీ చూడడం కోసము, వాణిజ్య ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాలు చూడడం కోసము Court of directors అనేటువంటి ఒక బోర్డును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Court of directors, court of directors C O D అంటాం. సో ఈ నాలుగు పాయింట్లు రెగ్యులేటింగ్ చట్టంలో ఇంపార్టెంట్ అండి. సో రెగ్యులేటింగ్ చట్టం సెవెంటీన్ సెవెంటీ త్రీని మనకి సెవెంటీన్ సెవెంటీ త్రీలో మేలో మనకి పార్లమెంట్లో ప్రవేశపెట్టారు, బ్రిటన్ పార్లమెంట్లో. ఈ చట్టం ద్వారా బెంగాల్ యొక్క గవర్నర్ పదవిని గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా మార్చారు. మొట్టమొదటి Governor General of Bengal Warren Hastings. దీనికి సహాయ సహకారాలు అందించడానికి నలుగురు సభ్యులతో కూడినటువంటి ఒక కౌన్సిల్ని ఏర్పాటు చేయడం జరిగింది. And second, Madras Bombay presidency గవర్నర్ను governor general of Bengal అధీనంలోకి తీసుకురావడం జరిగింది. సెవెంటీన్ సెవెంటీ ఫోర్లో కలకత్తాలో ఒక సుప్రీంకోర్టుని ఏర్పాటు చేశారు. వన్ ప్లస్ త్రీ స్ట్రెంత్తో మనకి ఏర్పాటు చేయడం జరిగింది. కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ని వాణిజ్య ఆర్థిక పరమైనటువంటి అంశాలు చూడడానికి ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ యొక్క చట్టానికి సెవెంటీన్ ఎయిటీ వన్లో చిన్న అమెండ్మెంట్ చేయడం జరిగింది. సెవెంటీన్ ఎయిటీ వన్లో సెవెంటీన్ ఎయిటీ వన్ యొక్క అమెండ్మెంట్ ఏంటంటే, సుప్రీంకోర్టుని ఏర్పాటు చేశారు కదా, ఈ సుప్రీంకోర్టు రెవెన్యూ విషయాలలో తలదూర్చకుండా ఉండాలి. అంటే రెవెన్యూ విషయాలలో కేసులు సుప్రీంకోర్టు తీసుకునేటువంటి అర్హత సుప్రీంకోర్టుకి తీసేసి కేవలము రెవెన్యూ విషయాలు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి గవర్నర్ యొక్క కౌన్సిలే డీల్ చేసే విధంగా అమెండ్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ప్రావిన్షియల్ కోర్ట్స్ ఏదైతే ప్రాంతీయ కోర్టులు ఉంటాయో ప్రాంతీయ కోర్టుల నుంచి అప్పీల్ సుప్రీంకోర్టు కాకుండా ఈ యొక్క గవర్నర్ జనరల్ ఆఫ్ కౌన్సిల్ ఉందా Bengal, governor general of Bengal యొక్క కౌన్సిల్కి ఈ యొక్క అప్పీల్ చేసుకునేటువంటి అధికారం ఇచ్చారు. సో ఈ విధమైనటువంటి changes seventeen eighty one amendment ద్వారా దీనికి చేయడం జరిగిందండి. దీని తర్వాత మరొక ఇంపార్టెంట్ చట్టము ఫిట్స్ ఇండియా చట్టము. సెవెంటీన్ ఎయిటీ ఎయిటీ ఫోర్ ఈ చట్టము బ్రిటన్ ప్రధాని విలియం ఫిట్ చేయడం వల్ల దీన్ని ఫిట్స్ ఇండియా చట్టము అంటాం. ఈ చట్టము ద్వంద్వ పరిపాలనకు నాంది పలికిందని చెప్పవచ్చు. So seventeen eighty four Pitt's India Act ప్రకారం మనకి కంపెనీ యొక్క వాణిజ్య రాజకీయపరమైనటువంటి అంశాలను సెపరేట్ చేయడం జరిగింది. So seventeen eighty four Pitt's India Act separate the commercial and political affairs of the company, East India Company. So East India Company యొక్క రాజకీయ వాణిజ్య వ్యవహారాలను సెపరేట్ చేశారు. ఏ విధంగా సెపరేట్ చేశారు? అంతకుముందు మనకు తెలుసు వాణిజ్యపరమైనటువంటి అంశాలు, ఆర్థికపరమైన అంశాలు చూడడానికి మనకి కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ని ఏర్పాటు చేశారు. ఈ కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ని కేవలము వాణిజ్యపరమైన అంశాలకే పరిమితం చేశారు. వాణిజ్యపరమైనటువంటి అంశాలనే commercial affairs deals with court of directors only. So court of directors కేవలం కమర్షియల్ కమర్షియల్ పరమైనటువంటి వాణిజ్యపరమైనటువంటి అంశాలనే డీల్ చేసేలా చేశారు. రెవెన్యూ వ్యవహారాలు, రాజకీయ వ్యవహారాలు, పర్టికులర్లీ పొలిటికల్ అఫైర్స్ ఒక కొత్త బోర్డుని ఏర్పాటు చేశారు, Board of control.
ఆరుగురు సభ్యులతో కూడినటువంటి ఒక బోర్డ్ ఆఫ్ కంట్రోల్ని ఏర్పాటు చేశారు. ఈ board of control East India Company యొక్క రాజకీయ వ్యవహారాలు చూసుకుంటుంది. రాజకీయ వ్యవహారాలు చూడడానికి బోర్డ్ ఆఫ్ కంట్రోల్ని ఏర్పాటు చేశారు. Court of directors అంశాలు చూడడానికి గతంలో ఏర్పాటు చేసినటువంటి రెగ్యులేటింగ్ చట్టంలో ఏర్పాటు చేసినటువంటి Court of directors వాణిజ్య అంశాలకే పరిమితం చేశారు. ఈ విధమైనటువంటి మార్పులు పిట్స్ ఇండియా చట్టం చేయడం ద్వారా ఈ చట్టంలో మనకి ద్వంద్వ పరిపాలనకు నాంది పలికారు. ఒక ఒకళ్ళేమో మనకి వాణిజ్య అంశాలు చూసుకుంటుంటే ఒక బోర్డు, మరొక బోర్డు రాజకీయపరమైనటువంటి అంశాలు చూసుకుంటుంది. అంటే ఈ విధంగా ఈస్ట్ ఇండియా కంపెనీని బ్రిటిష్ ప్రభుత్వము కంట్రోల్ చేయడానికి ఈ రెండు చట్టాలు చేయడం జరిగింది. Thank you.